Hi, hello, welcome back to my channel AB creations. ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. చూడండి, మా అమ్మవారు ఎంత లక్షణంగా ఉన్నారో. అండ్ ఇలా సింపుల్ డెకరేషన్తో చేసుకున్నాము. అండ్ 3 టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేసుకొని, ఇవేమో తాంబూలాలండి. 9 మెంబర్స్కి తాంబూలాలు ఇస్తాం కదా, 3 are 5 are 9, నేను 9 మెంబర్స్కి ఇస్తున్నాను. అందుకని తాంబూలాలు ఇవ్వడం కోసం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అండ్ అమ్మవారికి శారీ, ప్రసాదాలు, ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ కామన్గా అందరూ చేసుకునేది. మా అమ్మవారు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ మా అమ్మవారు కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి.
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्मी नमोऽस्तु ते।